ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. పర్వత ప్రాంతము, పవిత్ర గర్భము, సంతోష నృత్యము. పర్వత ప్రాంతము, పవిత్ర గర్భము, సంతోష నృత్యము. ఆగమన కాల 4వ ఆదివారంలో ప్రవేశించిన మనకు నేటి దివ్య పఠనాలు ఈ సంతోష నృత్యాన్ని, పర్వత ప్రాంతాన్ని, పవిత్ర గర్భాన్ని గురించి తెలియచేస్తూ దేవుడు అతి సాధారణమైన రీతిలో మానవుల రూపములో ఉదయించునని, ఈ ప్రక్రియలో దేవుడు ఎన్నుకున్న ప్రజలు ఆ పరలోక చిత్తాన్ని నెరవేర్చుటకు ఎన్నుకోబడిన ప్రజలు అతి సాధారణమైన వ్యక్తులని, సాధారణమైన ప్రదేశాల నుండి వచ్చిన వారని మనం తెలుసుకోవచ్చు. ఈ 4వ ఆగమన కాల ఆదివారంలో ఇప్పటికే మనం ఎదురుచూస్తున్న రోజు దగ్గరలో ఉన్నది. మనం చేస్తున్న మంచి కార్యాలు నెరవేరబోతున్నాయి. యోహాను పలికిన నాకంటే అధికుడైన వాడు రానున్నాడు అని పలికిన ప్రవచనాలు నెరవేరబోతున్నాయి. కానీ వీటన్నిటికీ అతి సాధారణమైన, అతి కుగ్రామమైన బెత్లహేము వేదికగా మారనుంది. పర్వత ప్రాంతము, పవిత్ర గర్భము, సంతోష నృత్యము. బెత్లహేము ఒక మధ్య స్థలముగా, పవిత్ర పాకగా మారిపోతున్నది. దేని కొరకు? దేవుడు ఆవిష్కరించనున్న ఈ గొప్ప మానవ కార్యము కోసం, దేవుడు నెరవేర్చబోతున్న ఈ దైవ మానవ కలయిక కోసం. ఈ మహత్తర కార్యమునందు దేవుడు ప్రజలను పవిత్రపరుస్తూ ఈ ప్రజల కొరకు తన ఏకైక కుమారుని పంపనున్నాడు. సో ఈ ఆదివారంలో మనం ఈ పర్వత ప్రాంతములో మరియా త్వరితముగా వెళ్ళి పోవుటను, అక్కడ ఎలిజబెత్తమ్మ సందేశంను వినుటను, తదనంతరం ఎలిజబెత్తమ్మ గర్భములోని బాలుడు నృత్యము చేయుటను ఆలకిస్తున్నాం. పర్వత ప్రాంతము, పవిత్ర గర్భము, సంతోష నృత్యము. ఈ బెత్లహేములో మరియమాత దేవుని ప్రణాళికకు అవును ప్రభు అని సమాధానమిస్తూ మానవ చరిత్ర దిశను, దశను మార్చివేస్తుంది.
ఈ ప్రక్రియలో దేవుని మార్గాన్ని మనకు చూపుతుంది. తద్వారా దైవ మానవ సంగమాన్ని నెరవేర్చుటకు ఆమె పలికిన అవును ప్రభు సమాధానమవుతుంది. ఆ సందేశాన్ని స్వీకరించిన మరియ త్వరితముగా వెళ్ళి తన చుట్టమైన ఎలిజబెత్తమును సందర్శించి తాను గర్భములో మోస్తున్న యోహాను కోసం సేవలు చేయటం ప్రారంభించింది. మరి ఈ ఆగమన కాల 4వ ఆదివారంలో మనం దేవుని వాగ్దానాలు నెరవేర్చబోతున్న గడియలో ఉన్నాం, ఆ ముంగిట్లో ఉన్నాం. ఈ సమయంలో వాగ్దానాలను నెరవేరుతూ, ఔదార్యాలు పెంచుతూ మనం ఇరుగు పొరుగు వారికి ఇచ్చే కానుకలు నిజమైన ప్రేమను సూచిస్తూ ఉండాలి. ఈర్ష్యా ద్వేషాలను మాని మనం సోదరత్వాన్ని, సోదర భావాన్ని పెంపొందించాలి. ఈ గడియలు, ఈ వాగ్దాన గడియలు సమీపిస్తున్న వేళ మనం దేవుని ఆశీర్వాదమును, దేవుని బహుమతిని, భవిష్యత్ కాలంలో ఉన్న బహుమతిని ఇప్పుడే పొందబోతున్నట్లుగా మనకు అనిపిస్తుంది. మరి ఈ యొక్క బహుమానాన్ని, ఈ గొప్ప కానుకను స్వీకరించే మనం దేవుడు మనకు ప్రసాదించనున్న ఆ దివ్య బాలునిలో కనుగొనగలుగుతున్నామా? దానికి మనం సిద్ధపడుచున్నామా? ఆలోచించాలి. మొదటి పఠనంలో మీకా ప్రవక్త పలికినట్లు ఆ బెత్లహేము వైపు మన దృష్టిని సారిస్తున్నామా? భక్త పౌలుడు పలికినట్లు మంచి క్రియలు చేయుటలో మనం నిమగ్నమై ఉంటున్నామా? మరియ తల్లి వలె త్వరితముగా వెళ్ళి సపరిచర్యలు చేయుటకు సిద్ధముగా ఉన్నామా? ఈ ప్రశ్నలన్నీ మనకు తలెత్తుతున్నాయి. ఎందుకనగా దేవుడు ఈ దైవ మానవ సంగమాన్ని అతి సాధారణమైన ప్రజలతో, అతి సాధారణమైన ప్రదేశాలలో కార్యాలను నెరవేర్చబోతున్నాడు. ఈ అతి సాధారణమైన దైవ మానవ సంగమానికి ఈ ఆదివారం రోజున మనం ఈ వాగ్దాన ముంగిట్లో నిలుస్తూ క్రీస్తు ప్రభుని రక్షణకై, క్రీస్తు ప్రభుని జన్మముకై మనం ఎదురు చూస్తున్నాం. ఎందుకనగా ఈ పర్వత ప్రాంతము, ఈ పవిత్ర గర్భము, సంతోష నృత్యము మనలను ఆ దివ్య బాలుని వైపు, ఆ దైవ మానవ సంగమం వైపు నడిపించాలి, నడిపించునుగాక. దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. ఆమెన్.